పూర్వం దీపకర్ణి అనే రాజు ఉండేవాడు. అతనికి చాలాకాలము సంతానం కలగలేదు. ఎన్నో పూజలు, వ్రతాలు, యాగాలు చేసిన తర్వాత ఆయనకు కలలో ఒక ఆదేశం వినపడింది. రాజా, నీవు అడవిలోకి ఒక్కడివే వెళ్ళు. అక్కడ పులిమీద ఒక మూడేళ్ల బాలుడు కనిపిస్తాడు. అతన్ని తెచ్చి నీ కుమారుడిగా పెంచుకో అని. దీపకర్ణి అడవికి వెళ్లి పులిమీద కూర్చున్న బాలుడిని తీసుకొని వచ్చి తన కుమారుడిగా ప్రకటించి అతనికి శాతవాహనుడు అని పేరు పెట్టి అల్లారుముద్దుగా పెంచుకున్నాడు. మంచి గురువుల వద్ద విద్య, రాజులకు అవసరమైన యుద్ధవిద్య నేర్పించాడు. అతనికి యుక్తవయసు రాగానే ఒక అందమైన రాజకన్యకతో వివాహం జరిపించి అతనికి పట్టాభిషేకం చేసి తాను భార్యతో సహా వానప్రస్థానానికి వెళ్ళిపోయాడు. శాతవాహనుడు ప్రజానురంజకంగా రాజ్యాన్ని పాలిస్తున్నాడు. అతని భార్య సంస్కృత పండితురాలు. రాజుకు అంత సంస్కృత పరిజ్ఞానం లేదు. ఒకరోజు శాతవాహనుడు రాణితోబాటు వనవిహారానికి వెళ్లి అక్కడి చెరువులో ఈత కొట్టడానికి దిగారు. కాసేపు నీటిలో విహరించిన తర్వాత రాజు చిలిపిగా అదే పనిగా రాణి ముఖం మీద నీళ్లు చల్లసాగాడు. ఆమె తన ముఖానికి చెయ్యి అడ్డం పెట్టుకుంటూ రాజన్ మోదకైస్తడాయా, రాజన్ మోదకైస్తడాయా అని అనింది. అంటే రాజా నీళ్లతో కొట్టవద్దు అని అర్థం. మా ఉదకై తాడయా అని. కాని సంస్కృత పరిజ్ఞానమంతగా లేని రాజు మోదకంలతో కొట్టమంటూ ఉందని ఒడ్డున ఉన్న పరిచారికలతో పళ్ళాలతో లడ్డూలు తెప్పించాడు. అది చూసి రాణి, రాజా, నేను నీళ్లతో నన్ను కొట్టవద్దు అని అన్నాను, లడ్డూలతో కొట్టమని కాదు. మీకు అంతమాత్రం అర్థం కాలేదా అని పకపకమని నవ్వింది. రాజు అహానికి పెద్ద దెబ్బ తగిలింది ఆమె ఎగతాళికి. మరుదినం తన ఆస్థానంలో ఉన్న పండితులందర్నీ సమావేశపర్చాడు. పండితులారా, మీలో ఎవరైనా నాకు అతి త్వరలో సంస్కృతం నేర్పించగలరా అని అడిగాడు. గుణాడ్యుడు అనే పండితుడు లేచి, రాజా, సంస్కృతం నేర్పించడానికి ఒక సంవత్సరము అంతకు పైననే పడుతుంది అన్నాడు. రాజు, లేదు, నాకు ఒక 6 నెలల్లోపలే నేర్పించాలి అన్నాడు. అది అసంభవం మహారాజా అన్నాడు గుణాడ్యుడు. ఆస్థానంలోని ఇంకొక పండితుడు శర్వవర్మ లేచి, మహారాజా, నేను నేర్పించగలను. మీకు కొంత పరిజ్ఞానము ఉంది కనుక అది ఏమీ కష్టమైన పనికాదు అన్నాడు. గుణాడ్యుడు మాత్రం అది సంభవం కాదు అని వాదించుకున్నారు. ఇద్దరు పండితులు వాదించుకున్నారు. ఆఖరుకు గుణాడ్యుడు, సరే అయితే నీవు 6 నెలల్లోపల రాజుకు సంస్కృతం నేర్పించగలిగితే నేను సంస్కృతంలో మాట్లాడడము, కావ్యాలు రాయడము అన్నీ మానేసి అడవికి వెళ్లి జీవిస్తాను అని ప్రతిజ్ఞ చేశాడు. అలాగే అన్నాడు శర్వవర్మ.
నేను కూడా ఓడిపోతే ఈ రాజ్యము విడిచి వెళ్ళిపోయి ఇంక సంస్కృతంలో కావ్యాలు వ్రాయడం మానేస్తాను అని ప్రతిజ్ఞ చేశాడు. శర్వవర్మ ఇంటికి వెళ్లి యోచన చేశాడు. అతను ఏదో గుణాడ్యుడిపైన అసూయతో 6 నెలల్లో నేర్పిస్తాను అని అన్నాడే కాని అది సాధ్యం కాదని అతనికీ తెలుసు. దిగులుతో కూర్చుని ఉన్న అతన్ని చూసి అతని భార్యా సంగతి తెలుసుకుని, మీరు దేవి ఉపాసకులు కదా, ఆ దేవిని ఉపాసన చేసి మీకు ఆ శక్తినిమ్మని ప్రార్థించండి అని సలహా ఇచ్చింది. దానికి సరేనని శర్వవర్మ రాత్రంతా నిష్టగా దేవిని ఉపాసించి ప్రసన్నము చేసుకున్నాడు. దేవి అతనికి త్వరగా సంస్కృతం నేర్పించే శక్తిని అనుగ్రహించింది. మంచిరోజు చూసుకొని రాజుకు సంస్కృతం నేర్పించడం ప్రారంభించాడు శర్వవర్మ. దేవి అనుగ్రహం వల్ల రాజుకు 6 నెలల్లోపల సంస్కృతం క్షూణ్యంగా నేర్పించాడు. ప్రతిజ్ఞ ప్రకారం గుణాడ్యుడు అడవికి వెళ్ళిపోయాడు. సంస్కృతంలో కావ్యాలు వ్రాయడమూ మాట్లాడడమూ మానేసి అడవిలో తిరుగుతూ పిశాచలతో స్నేహం చేసి వాటి భాష నేర్చుకున్నాడు. తర్వాత అతను బృహత్కథ అనే గ్రంథాన్ని పిశాచ భాషలో కొన్ని లక్షల శ్లోకాలతో వ్రాశాడు. ఆ గ్రంథాన్ని తీసుకొని శాతవాహనుడి సభకు వెళ్లి చదివి వినిపించాడు. ఆ భాష ఎవ్వరికీ అర్థం కాలేదు. ఎవరికీ అర్థంకాని గ్రంథం దేనికి పనికివస్తుంది అని రాజు ఎగతాళి చేశాడు. గుణాడ్యుడు చాలా బాధపడి ఎవరికీ పనికిరాని గ్రంథమెందుకు అని కట్టెలతో మంటచేసి ఒక్కొక్క శ్లోకం చదువుతూ ఒక్కొక్క పుటను చించి అగ్నిలో వేయసాగాడు. అడవిలోని జంతువులన్నీ ఆ మంట చుట్టూ చేరి నిద్రాహారాలు మాని ఆ శ్లోకాలు వింటూ కన్నీరు కారుస్తున్నాయి. జంతువులన్నీ చిక్కి సగమయ్యాయి. శాతవాహనుని నగరంలో మాంసాహారమే కరువైంది. రాజు కూడా సరియైన మాంసాహారం లేక పిచ్చిపట్టిపోయింది. ఎందుకని అడిగితే సేవకులు గుణాడ్యుడు చేస్తున్న పని గురించి, జంతువులన్నీ అక్కడే చుట్టూ మూగి కన్నీరు కారుస్తూ చిక్కిపోయిన సంగతి చెప్పారు. అప్పుడు శాతవాహనుడికి జంతువులను కూడా ఆకర్షించిన బృహత్కథ ఎంత ఉత్తమమైనదో అర్థమైంది. ఆయన శర్వవర్మ ఇద్దరూ కలిసి అడవికి వెళ్లి గుణాడ్యుణ్ణి క్షమించమని వేడుకొని ఆ గ్రంథాన్ని మంటల్లో వేయకుండా ఆపించారు. గుణాడ్యుణ్ణి రాజ్యానికి తీసుకుని వచ్చి, మహానుభావా, మీ ప్రతిజ్ఞను వెనక్కి తీసుకుని ఆ గ్రంథాన్ని సంస్కృతంలోకి అనువదించండి అని ప్రార్థించారు. శర్వవర్మ కూడా, నేను కూడా నా మాటను వెనక్కి తీసుకుంటున్నాను, దయచేసి ఆ గ్రంథాన్ని సంస్కృతంలో అనువదించండి అని ప్రార్థించాడు. లేకుంటే అంత మంచి గ్రంథం వృధా అయిపోతుందని, భవిష్యత్తు తరాల ప్రజల కోసం తప్పక అనువాదం చెయ్యాలని చెప్పి ఒప్పించాడు. అప్పుడు గుణాడ్యుడు ఆ కావ్యాన్ని సంస్కృతంలోకి అనువదించాడు. అగ్నికి ఆహుతి కాగా మిగిలిందే ఇప్పుడు మనకు లభించిన బృహత్కథ.